మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలని డోన్ పట్టణంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. డోన్ పట్టణంలో పాత బస్టాండ్ దగ్గర గాంధీ విగ్రహం ఎదుట కొవ్వొత్తుల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు రోజురోజుకు పెరుగుతున్నాయని, అయితే ఇప్పుడున్నటువంటి చట్టాలు నిందితులను ఏమీ చేయలేకపోతున్నాయని, అందుకే మహిళా చట్టాల్లో మార్పులు తీసుకువచ్చే అవసరం ఎంతో ఉందని, మహిళలపై చేస్తున్న దాడులపై చట్టాలను మార్చి నిందితులకు తక్షణమే శిక్ష పడే విధంగా చట్టాలను తీసుకొని రావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ తెలుగు విజయ్ కుమార్, యువకుల ప్రేక్షావళి అడ్వకేట్ సుబ్బు యాదవ్, విద్యార్థి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.